శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడిటితోటి దాడి చేశాడు సాతానుగాడు. వాడి స్వరం ఎంత మోసం అంటే, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. యోహాను రాసిన మొదటి పత్రికలో ఒక మాట ఉంది, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవే ఉన్నాయి, ఇదే లోకం. అవి తండ్రి వలన అనగా దేవుని వలన కలిగినవి కావు. ఆ ఏ ఉపయోగిస్తున్నాడు సాతాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ స్త్రీ ఏమనుకుందంట, ఆహారమునకు మంచిది శరీరాశ, శరీరిచ్చలు నెరవేర్చగోరువారు శరీరాన్ని తృప్తిపరుస్తారు శరీర సుఖాలతోటి, తిండితోటి. వాడు వేసిన బాణం పనిచేస్తుంది అవ్వ దగ్గర. రోజు ఆ తోటలోనే సంచరిస్తున్నారు కదా వీళ్ళు. ఆ చెట్టు వివరం కూడా తెలుసు కదా, అక్కడ ఉంటుంది పలానా చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పండు తినొద్దు అని కూడా వివరంగా చెప్పారు కదా. ఆహారమునకు మంచిది ఆ చెట్ల ఫలములు, వివిధ రకాలైన ఎన్నో వృక్ష వృక్షాలు ఉన్నాయి, వాటి ఫలములు ఎంత మనోహరంగా రమ్యంగా ఉండొచ్చు ఉండొచ్చు ఎంత రుచికరమైన ఫలములు ఉండొచ్చండి. ఈ అవ్వగారికి సాతానుగాడు చెప్పంగానే ఆహారానికి మంచిది ఇదే. ఏం మాట అండి అది. సాతానుగాడు ఒక వ్యక్తిని వాడి ప్రభావంలోకి నడిపించినప్పుడు ఏ వ్యక్తి అయినా ఒక వస్తువును కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక సంగతిని కానీ ఇష్టపడ్డప్పుడు దాని మీద జటిలమైన ప్రేమ పెరుగుతుంటుంది. ఇంకా అదే కావాలి, అదే కావాలి, అదే కావాలి. తల్లిదండ్రులు చెబుతారు, బాబు అది వద్దాయి అంటే, అది ఇవ్వకుండా నేను చచ్చిపోతా, అమ్మ అది వద్దమ్మా, ఆ బాబు వద్దమ్మా, ఆ ప్రేమ ఏంటమ్మా, ఆ యొక్క తప్పుడు బుద్ధులు ఏంటమ్మంటే, ఆ పిల్లగాడు లేకుండా నేను చచ్చిపోతా. సాతానుగాడు పని ఇదే సమాజంలో. స్త్రీ ఏమంటుంది, ఆహారానికి మంచిది. సాతానుగాడి యొక్క ప్రభావం ఒక వ్యక్తి మీద పడితే వాడు ఆ కార్యము, లేక స్త్రీ కానీ పురుషులు కానీ ఆ కార్యములు చేసిన దాకా, ఆ పాపంలో పడ్డదాకా, ఆ మాయలో పడి లోపల మునిగిపోయే వరకు, మోసపోయే వరకు తిరిగి వెనుకకు చూడరు మనుషులు. సాతానుగాడి మోసం అంత జటిలంగా ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీ శరీరాశతో ఉంది, ఆహారముకు మంచిదియు, ఇంకోటేముంది, కన్నులకు అందమైనదియు, beauty, it looks very beautiful. నేత్రాశ, కన్నులకు మంచిగుందంట అది. అన్ని రోజులు లేదు మంచి, ఈ రోజే ఆహా what a beautiful fruit. కన్నులకు ఎంత అందం. నేను ఇంతవరకు ఏదేను తోటలో ఇటువంటి అందమైన ఫలమునే చూడలేదన్నట్టుగా అవ్వగారు ఎంత అందంగా ఉంది కన్నులకు, బా అది లేకుంటే ఇప్పుడు నేను ఏ ఫ్రూట్ తినను, అదే నాకు కావాలి అన్నట్టుగా మాట్లాడుతుంది అవ్వగారు. కన్నులకు అందమైనది. ఈ లోకమంతా కూడా రంగులతోటి, హంగులతోటి, అందాలతోటి నిండి ఉంది. అవేవి మన జీవితాన్ని బాగు చేసేవి కావు, మన జీవితానికి మేలు కూడా కావు. ఎంతోమంది అండి ఈ అందాలను చూసి పాడైపోయే జీవితాలను పాడు చేసుకున్నారు, నాశనానికి నడిపించబడ్డారండి, జీవితాలను కోల్పోయారు. కారణం ఏంటి తెలుసా? సన్మార్గాన్ని, మంచి మార్గాన్ని, పెద్దల యొక్క సూచనలు, సలహాలను విడిచిపెట్టారు, పెడచెవిని పెట్టారండి. వినక తమకు నచ్చిందే, తమకు ఇష్టం వచ్చిందే చేశారు, నశించిపోయారు, నాశనంలో పడ్డారు. తేరుకోవటానికి అవకాశం లేదు, తిరిగి లేవటానికి అవకాశం లేనంత లోతుకుపోయారు ఆ మోసాలలో. అవ్వకి ఆ పండు కన్నులకు అందమైనదిగా. ఎంత మోసం చేస్తాడు సాతానుగాడు. వాడు మాటలు విన్నప్పుడు, దేవునికి విరోధమైన కార్యాన్ని ఇష్టపడ్డప్పుడు, దేవునికి ఇష్టం లేని కార్యాన్ని ఇష్టపడ్డప్పుడు, దేవునికి దేవుని చిత్తానికి వ్యతిరేకమైన ఏ కార్యాన్నైనా చేయటానికి ఇష్టపడ్డప్పుడు సాతానుగాడు నీ దగ్గరుండి అంతే, అదే చెయ్యి, అదే అడుగు, అమ్మని అడుగు, నాన్న అడుగు, అదే చెయ్యి, అదే కావాలి నీకు, అది కాకుంటే ఎట్లా, అది ఇప్పుడు దొరక్కుంటే ఇంకెప్పుడు దొరకదు నీకు అని వెర్రి వారిని చేస్తాడు వాడు. నేత్రాశ. ఇంకా కిందికి పోదాం. వివేకమిచ్చు రమ్యమైనదియు నయ్యుండుట చూసినప్పుడు, తిన్నది తీసుకొచ్చి ఆదాంకి ఇచ్చింది, ఆదాం కూడా తినడు. వివేకమిచ్చు రమ్యమైనదంట ఆ పండు. చూసారు ఎంత మోసం చేస్తున్నాడు సాతానుగాడు. వారు వివేకం కలిగిన వారే, దేవుని చేత దీవించబడ్డ బిడ్డలు, దేవుని భద్రతలో ఉన్న బిడ్డలు, క్షేమం కలిగిన బిడ్డలు. ఇంకా వివేకం కొత్తగా ఎక్కడి నుంచి రావాలా? మాయ తెలివితేటలు కావాలా? ఆహారానికి మంచిదంట, కనులకు అందమైందంట, వివేకాన్నిచ్చు రమ్యమైనది అంటే నాకు బాగా తెలివితేటలు వస్తాయి, నేను ఇప్పటి ఇప్పుడున్న స్థితి కంటే ఇంకా హై ఉన్నత స్థాయికి పోతాను. జీవపు డంబము ఇది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడిటితోటి దాడి చేశాడు సాతానుగాడు. వాడి స్వరం ఎంత మోసం అంటే ప్రపంచంలో హెమాహెమిలను పడేశాడు వాడు. ఏమరపాటుగా ఒక విశ్వాసం ఉన్నట్లయితే, జాగరూకత లేనట్లయితే, అలర్ట్గా లేనట్లయితే వాడు పడవేయటం ఒక వ్యక్తిని ఒక గంట సేపు పట్టదు, ఒక అర్ధ గంట సేపు పట్టదు, పది నిమిషాలు పట్టదు, ఐదు నిమిషాలు కూడా పట్టదు. క్షణంలో వాడు మాయ చేస్తాడు. ఏముంటుంది? వివేకాన్ని ఇస్తుంది ఆ పండు. నేనెంతో ఉన్నతమైన స్థానంలో గొప్ప అయిపోతా, జీవపు డంబం, నేను ఏదో అయిపోతా అనేది జీవపు డంబం.
చాలామంది అది అంతే అనుకుంటారు. చాలామంది నేను అది చేస్తే ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతాను, నేను నేను ఈ స్థితిలో ఉండటం ఏంటి, ఉన్నత స్థాయికి ఎదగాలంటే నేను అది చేయాలి, అది చేయకుంటే నాకు ఆ స్థాయికి చేరుకునే పరిస్థితి ఉండదు. అది అడ్డదారైనా, దొడ్డిదారైనా, తప్పైనా, పాపమైనా లక్ష్య పెట్టరు. ఎందుకంటే మార్గం ఏంటి? అది చేస్తే నేను గొప్పవాడిని అయిపోతా, పెద్దవాడిని అయిపోతా. పెద్ద భ్రమ, పాపం వల్ల కలిగే భ్రమ ఇది. అయితే సాతానుగాడి ఆ మోసపూరిత స్వరానికి మోసపోయింది.